వరుణదేవుడా కరుణించవయ్యా అంటూ వర్షాల కోసం అన్నదాతలు ఆకాశం వైపు ఆశగా ఎదురుచూస్తున్నారు. విత్తనాలు వేసి రోజులు గడుస్తున్నా మొలకలు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం వెల్లుల్ల గ్రామంలో వర్షాల కోసం రైతులు వినూత్నంగా పూజలు నిర్వహించారు. గోదావరి నది నుంచి శుద్ధ జలాలను తీసుకువచ్చి దేవతామూర్తులకు అభిషేకం నిర్వహించారు. డప్పు చప్పుళ్లు, మేళతాళాల మధ్య గంగా జలాలను ఊరేగింపుగా గ్రామంలోని దేవతామూర్తులకు అభిషేకాలు జరిపారు. భక్తి పరవశంతో భజనలు, పారాయణాలతో దైవ నామస్మరణ మారుమోగింది. ఏటా ఇలా చేయడంతోనే వరుణదేవుడు కరుణించి వర్షాలు కురిపిస్తున్నాడని గ్రామస్తులు చెబుతున్నారు.
భక్తి ప్రవృత్తితో కూడుకొని అందరూ కూడా శుచి అయ్యి మంచి తలని స్నానం చేసుకొని నూతన వస్త్రాలే కానీ ఉత్తర వస్త్రాలే కట్టుకొని తప్పనిసరిగా మేమంతా కూడా మొట్టమొదటిసారిగా గాంధీ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయానికి వచ్చి అక్కడ మొట్టమొదటిసారిగా విఘ్నేశ్వర స్వామి పూజ చేసి ఆ తదుపరి ఇక్కడ నెలకొన్నటువంటి నృసింహస్వామికి భక్తులు పూజ చేసి ఇక్కడి నుంచి మొదలుకొని ఊర్లో ఉండేటువంటి దేవాలయాలు, గ్రామ దేవతలన్నీ కూడా పూజ చేసుకుంటూ చివరి వరకు ఊరికి ఉన్నటువంటి నైర్ దేవాలయం ప్రహ్లాద లక్ష్మణస్వామి దేవాలయానికి వెళ్ళి అక్కడ అభిషేకం చేసి చిట్ట చివరికి అక్కడికి వెళ్ళి మా యొక్క మొక్కును తీసుకుంటున్నాము. ఇది మాకు ప్రతి సంవత్సరం వస్తున్నటువంటి ఆచారము.
మురిపించి వరుణదేవుడు కరుణించక మొలకెత్తిన విత్తనాలు కూడా మాడిపోవడం జరిగింది. నిన్న మొన్న కొద్దిగా ఆశాజనకంగా వర్షం పడ్డది. ప్రతి సంవత్సరం ఇలాగే జలాభిషేకం గోదావరి నుంచి నీళ్లు తీసుకొచ్చి, ఎర్దండి గంగ నుంచి తీసుకొచ్చి మా గ్రామంలో 100కు పైన దేవాలయాలు ఉన్నాయి. గ్రామ దేవతలు సహా అన్ని దేవతలకు ఈ గంగా జలంతో జలాభిషేకం, కొబ్బరికాయలు కొట్టడం, నైవేద్యం పెట్టడం, మా ప్రాంతాన్ని సుభిక్షంగా ఉంచాలని, మా పంటల్ని కాపాడాలని అన్ని దేవుళ్లకు మొక్కుకుంటూ వస్తాం.
విత్తనాలు వేసినాము, ఎండిపోతున్నాయి. వానలు కురవకపోవడంతో దేవుళ్ళ కాడికి వెళ్తున్నాం.
వర్షాలు పడక అందరం ఎదురు చూస్తున్నాము. మొలకెత్తిన విత్తనాలు కూడా వాడబట్టడం జరుగుతుంది. కాబట్టి అందరం జలాభిషేకం చేస్తామని అన్ని గుళ్ళలకు జలాభిషేకం చేస్తున్నాము. వర్ణదేవుడు కురిపిస్తాడని నమ్మకంతో ఇలా జలాభిషేకం చేస్తున్నాం.